హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు సండే స్పెషల్ వచ్చి బ్రేక్ఫాస్ట్ పెసరట్లు అనమాట. ఇదండి నైటే నానబెట్టుకున్నాను. కొంచెం బియ్యము, పెసర్లు, దాంట్లో కావాల్సినవి ఇగోండి పచ్చిమిర్చి, కొంచెం అల్లమే, ఇంత కాదు ఇంత అల్లం, ఇది అల్లం పచ్చడికి ఇది. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. సో పచ్చిమిర్చి, కొంచెం అల్లం అండ్ ఒక స్పూన్ జీలకర్ర. సో ఇప్పుడు ఇది మిక్సీకి పెడదాం. సో ఇదండి, ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నాను, ఎందుకంటే నల్లగా రాకుండా ఉంటాయి, బాగుంటాయి హోటల్ స్టైల్. సో ఇదండి మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెడదాం. ఈలోపు అల్లం పచ్చడి చేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి అల్లం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. దాంట్లోకి కొంచెం ఆయిల్ వేస్తున్నా, ఎండుమిర్చి, కొంచెం ధనియాలు, కొంచెం శనగపప్పు, అల్లం వేసుకున్నాం, కొంచెం చింతపండు, నాలుగు ఎల్లిపాయలు. సో ఇదండి వేగిపోయాయి కదా, ఇది తీసి పక్కన పెట్టుకుందాం. ఇందులోనే తాలింపు వేస్తాను నేను. సో ఇదండి, ఇదే కడాయిలో నేను తాలింపు వేసేస్తున్నాను. కొంచెం జీలకర్ర ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. సో ఇదండి తాలింపు అయితే అయిపోయింది. ఇప్పుడు దాన్ని మిక్సీ పెడదాం. సో ఇదండి ఇప్పుడు ఇది మిక్సీ పెడదాం. కొంచెం సాల్ట్, కొంచెం బెల్లం వేసేసి. సో ఇదండి బెల్లం, ఇప్పుడు మిక్సీ పెడదాం. సో ఇదండి పచ్చడి అయితే అయిపోయింది. సో ఇదండి అల్లం పచ్చడి అయితే అయిపోయింది. ఆ తాలింపు కూడా వేసేస్తున్నాను. సో పెసరట్లోకి అల్లం పచ్చడి కంప్లీటెడ్. ఇప్పుడు ఉప్మా చేసుకుందాం. సో ఇదండి కొంచెం ఉప్మా చేసుకుంటున్నాం. సో ఇదండి కొంచెం జీలకర్ర ఆవాలు, ఏ పల్లీలు శనగపప్పు ఏం వేయట్లేదు, జీలకర్ర ఆవాలు ప్లస్ కరివేపాకు అంతే, ఇంకే ఏమి ఉండదు. ఇదండి. సో ఇదండి పిండి. ఒక 5 నిమిషాల తర్వాత దోశ వేసుకుందాం. ఉప్పు వేసాను, కొంచెం వాటరు. సో ఇదండి ఉప్మా అయితే అయిపోయింది. కొంచెం పల్చగానే ఉండాలి.
ఇదండి, కొంచెం పలసగానే ఉండాలి, ఎందుకంటే చల్లగా అయిన తర్వాత గట్టిగా అవుతుంది. ఇప్పుడు పక్కన దోశకి పెట్టుకున్నాను. సో ఇదండి, పెనం అయితే కాగిపోయింది. ఒక చుక్క ఆయిల్ వేసుకొని, ఫస్ట్ దోశ కాబట్టి కొంచెం ఆనియన్ రుద్దుతున్నా. ముందు ప్లెయిన్ దోశ వేస్తున్నా. సో ఇదండి, ఇది రెండో దోశ. కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీని మీద ఉప్మా వేసుకుందాం. సో ఇదండి, దీంట్లో ఉప్మా వేద్దాం. పల్సగా ఎందుకన్నా అంటే ఇలా ఇప్పుడు మనకి ఇలా రావాలంటే పల్సగా చేసుకోవాలి. మీకు గట్టిగా చేశారనుకో రాదనమాట, అందుకే పల్సగా చేసుకోవాలి. బాగుంటుంది పెసరట్లో ఉప్మా దోశ బాగుంటుంది, ఉప్మా వేసుకున్న బాగుంటుంది, ప్లస్ ఆనియన్ వేసుకున్న బాగుంటుంది. దీంట్లో కొంచెం ఎల్లిపాయ కారం చల్లుకున్న సూపర్గా ఉంటుంది. ఇదండి, ఇది మా అమ్మాయికి ఇష్టం అనమాట, అందుకే కొంచెం చేసా ఉప్మా. సో కొంచెం కాలనిద్దాం. సో ఇది అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. వచ్చేసి ఆనియన్ దోశ. ఆనియన్ దోశ నాకు, మా ఆయనకి ఇవన్నీ ఏమి ఇష్టం ఉండదు, ఓన్లీ ప్లెయిన్ దోశనే ఇష్టపడతాడు. ఆనియన్ నాకు ఇష్టం, ఉప్మా పెసరట్టు మా అమ్మాయికి ఇష్టం. సో ఇదండి, కొంచెం ఆనియన్ వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ జీలకర్ర నాకు నచ్చదు, అందుకని. సో మా సండే స్పెషల్ వచ్చేసి పెసరట్టు ఉప్మా విత్ అల్లం చట్నీ. మీ సండే ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారు, ప్లస్ వచ్చేసి దీపావళి ఎలా జరుపుకున్నారు, బాగా జరుపుకున్నారా సేఫ్గా, మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారు? చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. సో ఇదండి, ఆనియన్ దోశ కూడా అయిపోయింది. ప్లస్ అల్లం చట్నీ అండ్ కారపొడి. Thank you అందరికీ, హ్యాపీ సండే.